ఎట్లా? అర్థమైందండి? కానీ దాని ఫలం ఖచ్చితంగా నువ్వు చూపించగలగాలి. అదే ఏంటది? అదే ఎవరైనా నీ ఎడల తప్పిదము చేసి ఉంటే వారిని నిజముగా క్షమించటం. నిజముగా క్షమించాలి, మళ్ళీ తవ్వటం కాదు. నిజముగా క్షమించాలి. నిజంగా క్షమించటం అంటే మర్చిపోవటమే. తప్పిదాలు చేసిన తప్పిదాలన్నీ మర్చిపోవటమే, మళ్ళీ మళ్ళీ తవ్వటం కాదు. గడ్డపార తీసుకొని ఆయన క్షమించి తన వీపుకు వెనక తట్టు పారేసుకున్నాడట. వెనక తట్టు ఎందుకు పడేశాడు? ఇక కనపడవయ్యి. ఇవి ముందేసుకుంటావు నువ్వు, అన్నీ ముందేసుకుంటావు. నువ్వు క్షమిస్తావు, మళ్ళీ ముందేసుకుంటావు. అవి కనపడతా ఉంటాయి, రేగుతూ ఉంటావు, వాడు రేపుతూ ఉంటాడు అపవాది. వెనకేసుకోవాలి. క్షమించావా దాన్ని వెనకై. అట్లా ఎన్నుంటే అన్నీ క్షమించు వెనకై, క్షమించు వెనకై, కనపడకూడదు అయ్యి. ఇంకో పని కూడా చేశాడు ఆయన, అగాధ సముద్రపు అడుగులో పడేశాడు తీసుకెళ్ళి. పైకొత్త ఇంకా క్షమించి ఏడపడేశాడు తీసుకెళ్ళి, ఇక పైకి రావు. నువ్వు పడేస్తావు సముద్రంలో, కానీ బెండు కట్టి పడేస్తావు. బెండు కడితే ఇంకెందుకు మునిగితే అయ్యి? నువ్వు చూపించాల్సిన ఫలమేంది? ఇది. ఎవరైనా నీ ఎడల అపరాధం చేస్తే వాళ్ళని నిజముగా నువ్వు క్షమించాలి. అలా క్షమించటానికి నువ్వెప్పుడు రెడీగా ఉండాలి. రెడీగా ఉన్న వాళ్ళు చేయొద్దండి. 1, 2, 3, 4, 5, 6. లక్ష్మణరావు కూడా ఎవరినైనా సరే శత్రువునైనా ఏం చేయాలి? ప్రేమించి క్షమించి భోజనం పెట్టు.
అది మంచి విశ్వాసి కలిగి ఉండవలసిన గుణము, లక్షణము, క్వాలిటీ. అర్థమైందా ప్రియులరా? ఎంత బాగుంది. మత్తయి సువార్త, మత్తయి సువార్త 6, మత్తయి సువార్త 6:12 వచనం నుండి
మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము.
ఏమని ప్రార్థించమంటున్నాడు? రుణస్థులను ఏం చేయాలి?
మేము క్షమించిన ప్రకారము.
ఎవరో బాకీ ఉన్నారు నీకు, ఏం చేయాలి? బాకీ ఇయ్యలేమంటున్నారు వాళ్ళు. మేడలు ఓర్చుకయ్యా, కొంచెం టైం ఇయ్యయ్యా, ఇప్పుడు కట్టలేమయ్యా, పలానప్పుడు కడతామయ్యా, అంతా ఒకసారి కట్టలేమయ్యా, కొంచెం కొంచెంగా కడతామమ్మా అనే రుణస్తులు ఉన్నారు. ఏం చేయాలి వాళ్ళని? క్షమించు. ఓకే, అలాగే అను, గొంతు పట్టుకోకు. అసలు ఎప్పుడైనా కట్టు, వడ్డీ మాత్రం ఇప్పుడు కట్టు అన్నకు. ఉన్నారు దరిద్రులు. దేవుని సంఘంలోనే ఉంటారు, వడ్డీ వ్యాపారాలు మానరు. అందుకే ఏం నేర్పుతున్నాడు? మీరేమని ప్రార్థించాలి తెలుసా? మా